తెదేపా అభ్యర్థి కాలవ శ్రీనివాసులు నామినేషన్ దాఖలకు భారీగా తరలివచ్చిన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాలవ శ్రీనివాసులు నామినేషన్కు పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు తరలివచ్చారు. రాయదుర్గం పట్టణంలో సుప్రసిద్ధ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి చెక్పోస్టు వద్ద గల శ్రీ ఆంజనేయ స్వామి, బళ్ళారి రోడ్లోని శ్రీ బన్నీ మహంకాళి ఆలయాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాలవ శ్రీనివాసులు కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శాంతినగర్లోని మున్సిపల్ పార్కు నుంచి ప్రత్యేక వాహనంలో నేసేపేట వినాయక సర్కిల్, పాత బస్టాండ్, లక్ష్మీ బజార్ మీదుగా ఎంఆర్ఓ కార్యాలయం వద్దకు వరకు కార్యాలయం వరకు పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలిరాగా ర్యాలీగా చేరుకున్నారు. రాయదుర్గం తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ దాఖలకు సమయం ఆసన్నం కావడంతో రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు కాలవ శ్రీనివాసులు తన మద్దతుదారులతో కలిసి వెళ్లారు. కాలవ శ్రీనివాసులకు తెదేపా నేతలు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ తరపున రాయదుర్గం ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలుపొందాలని వారు శుభాకాంక్షలు తెలియజేశారు.
చేశా. అంటే ప్రజాభిమానం ఎంత బలంగా తెలుగుదేశం పార్టీకి రాయదుర్గంలో నాకు ఉందనే దానికి ఈరోజు నామినేషన్కి వచ్చిన అశేషమైన ప్రజానీకమే ప్రత్యక్ష సాక్ష్యం. ఎర్రటి ఎండను లెక్క చేయకుండా మండే ఎండలో ఉరికే ఉత్సాహంతో రోడ్డు పొడవునా కేరింతలు కొడుతూ జేజేలు పలుకుతూ విజయీ.